Hello viewers, welcome to K L R technical. ఈరోజు మనం జాతీయ ఉపాధి హామీ పథకంలో మనకు నిధులు జమ అయ్యాయో లేదో ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో nrega అని టైప్ చేయండి. ఇలా సెర్చ్ చేసినట్లయితే మీకు ఇలా సైట్ ఓపెన్ అవుతుంది. ముందుగా వచ్చినటువంటి మహాత్మా గాంధీ nrega అనే వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఇది కొత్తగా వచ్చిన వెబ్సైట్ కాబట్టి ఇలా మారింది. ఇక్కడ కొంచెం నెట్ స్లోగా ఉండడం వల్ల అంత టైం తీసుకుంది. చూడండి, ఇలా ఓపెన్ అవుతుంది సైటు. ఇలా ఓపెన్ అయిన దాకా కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ చూడండి, Mahatma Gandhi nrega and overview అని ఉంటుంది. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ అంటే ఇక్కడ ప్రతి ఒక్క రాష్ట్రం పేరు కింద ఇవ్వబడుతుంది. ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రం, మనది ఏ రాష్ట్రం అయితే అక్కడ ఆ రాష్ట్రాన్ని ఎంచుకోండి. మాది తెలంగాణ కాబట్టి తెలంగాణ క్లిక్ చేశా. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క జిల్లాల పేర్లు ఇక్కడ ఉన్నవి. కిందికి స్క్రోల్ చేసుకున్నట్లయితే మాది సూర్యాపేట కాబట్టి సూర్యాపేట క్లిక్ చేశాను. ఆ తర్వాత ఇక్కడే చూడండి, ప్రతి ఒక్క బ్లాకు అంటే ప్రతి ఒక్క మండలం చూపిస్తుంది. మాది చింతలపాలెం మండలం కాబట్టి ఇక్కడ క్లిక్ చేశా. ఇందులో మళ్ళీ ఏ ప్ర ఏ గ్రామ పంచాయతీ అనేది దాన్ని సెలెక్ట్ చేసుకోండి. సపోజ్గా ఇక్కడ చింతలపాలెం ఉంది, ఈ విలేజ్ని సెలెక్ట్ చేసుకుంటున్నా.
చూడండి, ఇక్కడ మొదటి దాంట్లో జాబ్ కార్డు are registration అని ఉంది కదా. ఇక్కడ వచ్చేసి మూడో number job card or employment registration pi click చేసినట్లయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జాబ్ కార్డ్ నెంబరు, దాంతోపాటుగా వాళ్ళ పేరు ఉంటుంది. మనకి ఎవరిదైతే కావాలో వాళ్ళ పేరుని కానీ ఆ జాబ్ కార్డ్ నెంబర్ కానీ క్లిక్ చేసినట్లయితే వారికి సంబంధించిన ఎన్ని రోజులు పనిచేశారు, ఎంత అమౌంట్ క్రెడిట్ అయింది అనేది కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.